Good morning guys, అందరూ ఎలా ఉన్నారు గైస్? ఇప్పుడైతే చలికాలం ఎక్కువ, మంచు ఎక్కువ పడుతుంది. మంచు వలన జరిగే ప్రమాదాలను అయితే మనము ఊహించలేము. మంచు కాలంలో వచ్చేసి రోడ్లపైన మంచు ఎక్కువగా ఉండడం వలన మనకి హైవేలో గన మార్నింగ్ టైంలో, ముఖ్యంగా మార్నింగ్ టైంలో ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆపోజిట్గా వచ్చేటటువంటి ఆ వెహికల్స్ మనకి మార్నింగ్ టైంలో వచ్చేసి కనిపించవు. ఈ పాల వ్యాన్లు ఉంటాయి. పాల వ్యాన్లు పాలు కొలుచుకొని వేసుకుని వాళ్ళు డైరీకి టయానికి వెళ్ళిపోవాలి. టయానికి వాళ్ళు డైరీకి వెళ్ళలేదంటే పాలు రీచ్ చేయలేరు. అక్కడ నుంచి మళ్ళీ పాలు ఎక్స్పోర్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. సో వాళ్ళైతే చాలా స్పీడ్గా వస్తుంటారు. వాళ్ళు కావచ్చు, ఆయిల్ ట్యాంకర్స్ వాళ్ళు కావచ్చు, డ్యూటీలు పోయేవాళ్ళు, ఇట్లా రకరకాల ఇబ్బందులతో పరుగు పరుగున లేచి స్పీడ్ స్పీడ్గా వస్తుంటారు. సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏమంటే, ఇలాంటి మంచు కాలం సమయంలో మీరు ఏం చేస్తారంటే ఒక 1 అవర్ ముందుగానే బయలుదేరండి. మీరు 8 గంటలకి మీ డెస్టినేషన్ చేరుకోవాలనుకుంటే ఒక 7:30కే చేరుకునే విధంగా కొంచెం 1 అవర్ ముందుగా బయలుదేరి కొంచెం నిదానంగా వెళ్ళండి. ఎందుకంటే ఒక్కసారి మంచు ద్వారా మనం ఏమైనా యాక్సిడెంట్లకు గురైతే సఫర్ అయ్యేది మన యొక్క లైఫ్ ఫుల్, మన ఫ్యామిలీ మొత్తం. సో అదొకటి. మంచు టైంలో మనము ఎక్కడన్నా బయట వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ ఫాగ్ లైట్స్ని యూజ్ చేయండి. వెహికల్స్కి రెండు పక్కల వచ్చేసి ఫాగ్ లైట్స్ ఉంటుంది, అదేవిధంగా ఇండికేటర్స్ ఉంటుంది. ఇండికేటర్స్, పార్కింగ్ లైట్స్ ఇవన్నీ యూజ్ చేసి మీరు సురక్షితంగా గమ్యస్థానం చేరండి. అదొకటి. తర్వాత రైతుల విషయానికి వస్తే, ఇప్పుడు మావే సపోజ్ ఎగ్జాంపుల్ పొట్టేలు ఉన్నాయి. ఈ పొట్టేలని బావి దగ్గరికి తోలుకుపోతారు ఈ మంచు కాలంలో. తోలుకుపోవడం వల్ల ఏమవుతుందంటే వాటికి మంచు అనేది ఎక్కువ పట్టడం వల్ల జలుబు, దగ్గు రోగాలు మనుషులకే వస్తున్నాయి, వాటికి రాకుండా ఉంటాయి. సో ఈ విధమైనటువంటి ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకా అదేవిధంగా చూసినట్లయితే మనము ఫాగ్ లైట్స్ని వచ్చేసి ఎక్కువ డిమ్ అండ్ డిప్ హైలైట్స్ ఉంటాయి. ఇవి స్పెషల్ ఫాగ్ కోసమే వచ్చేసి లైట్స్ డిజైన్ చేసి ఉంటారు, వైట్ కలర్లో ఉంటాయి. సో ఆ వైట్ కలర్ లైట్స్ని మనము అమెజాన్ నుంచి లేదా ఫ్లిప్కార్ట్ నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గర 1400 రూపీస్ ఉంటాయి. స్పెషల్గా ఇవి మంచు కాలంలో అయితే మనకి బాగా యూస్ అవుతాయి. సో వీటిని పెట్టుకోవడం ద్వారా అయితే మంచు నుంచి అయితే కొంచెం ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఇదొకటి. ఇంకా ఓవర్టేక్ అయితే ఎవరు చేయొద్దు మంచు కాలంలో డ్రైవ్ చేసేటప్పుడు. ఓవర్టేక్ చేస్తే ఎదురుగా వచ్చేటటువంటి వెహికల్ని మనం గుర్తించలేము. సమ్ టైమ్స్ ఓవర్టేక్ చేసినప్పుడు మనం సడన్ బ్రేక్ వేసినా కూడా వెహికల్ అయితే నిలవదు. అది ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ హైవేలో 100 కిలోమీటర్ స్పీడ్ వస్తున్నటువంటి వెహికల్ని మనం బ్రేక్ కొట్టినా కూడా అది నిలవదు. అది జారుకుంటా ఒక 100 మీటర్ అనేది వెళ్ళిపోతుంది. 100 మీటర్ వెళ్ళినప్పుడు ప్రమాదాలు ఈజీగా జరిగిపోయేటటువంటి అవకాశం ఉంది. సో దానికి అవకాశం ఇవ్వద్దండి ఎప్పుడు కూడా ప్రమాదాలకి. ఓవర్టేక్ చేయవద్దు. ట్రాఫిక్ రూల్స్ ఉంటాయి. కొన్ని చోట్ల ఎక్కువగా ప్రమాదాలు జరిగే స్థలాలు ఉంటాయి. అటువంటి స్థలాలని అధికారులు అయితే ముందుగానే గమనించి వాటికి కొన్ని సైన్ అప్ బోర్డ్స్ అయితే కూడా పెట్టింటారు. ఆ సైన్ అప్ బోర్డ్స్ ఫాలో అవ్వండి. ట్రాఫిక్ రూల్స్ అన్నీ ఫాలో అవ్వండి. ఎక్కడ కానీ జీబ్రా క్రాసింగ్ దగ్గర స్లోగా వెళ్ళడము, ఇలాంటివన్నీ ట్రాఫిక్ రూల్స్ పాటించండి. మంచు, ముఖ్యంగా మంచు కనిపించినటువంటి రోడ్ల ప్రాంతంలో చాలా వేగంగా వెళ్ళడము, ఇవన్నీ నివారించండి. ఓకేనా? మంచు అనేది ఇప్పుడు అంత ఇది. ఈ మంచు కాలం వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా మార్చి వరకు కూడా ఉంటుంది. ఎందుకంటే ఉగాది పండుగ వరకు కూడా మనకి మంచు తీవ్ర స్థాయిలో ఉంటుంది. దాన్ని గుర్తుపెట్టుకొని మనం కొంచెం మంచు వలన ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి. ఇంకా చంటి పిల్లల్ని వీళ్ళందరినీ కూడా ఇక్కడ బయట తీసుకెళ్ళకండి. జలుబు, దగ్గులు ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి మంచు వలన. ముఖ్యంగా సైనస్ ప్రభావం ఉండేవాళ్ళు, సైనస్ అంటే మంచు ఆటోమేటిక్గా మన యొక్క తలకు తగిలిందంటే వాళ్ళకి జలుబు, దగ్గు ఆటోమేటిక్గా స్పీడ్ అయిపోతుంది. సో దాన్ని సైనస్ ప్రాబ్లం అంటారు. అటువంటి సైనస్ ప్రాబ్లం ఉన్నటువంటి వ్యక్తులైతే మంచులో ఎక్కువ తిరగద్దు. ఇది ఒక రకమైనటువంటి గుర్తుపట్టలేని వ్యాధి అది, సైనస్ అనేది. సో అటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ మంచు వలన పడేటటువంటి కష్టాలన్నీ ఇది కాదు, ఆల్రెడీ చాలా ఫ్యామిలీస్ ఇలా జరిగి కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో మనము జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా నా వీడియోస్ని మీరు పొందాలి అనుకుంటే బెల్ ఐకాన్ ఆన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతిరోజు కూడా ఒక వాల్యుబుల్ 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 వీడియోనే వస్తుంది. అది సమాచారం కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, వాల్యుబుల్ వీడియో ఉంటుంది. అది ప్రజలకి యూస్ అయ్యే వీడియోనే ఉంటుంది. సో మీరు ఆ బెల్ ఐకాన్ ఆన్లో చేసి పెట్టుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ మీకు చేరుతూ ఉంటుంది. ఓకేనా? బాయ్.